నా తల మీద కొట్టుకోమాకండి మీ ఇద్దరు గొడవ.
ఏ
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అన్నా ఏంటన్నా, నైట్ నుంచి నాకు చాలా హెడేక్గా ఉందండి. నైట్ నేను ఖమ్మం వెళ్ళొచ్చాము, షార్ట్
అదే నూడిల్స్ కావాలి.
వీడియోస్ చేసాము. షార్ట్ వీడియోస్ చేసుకొని షార్ట్ ఫిల్మ్ చేసుకొని నేను ఖమ్మం నుంచి ముకుందా జ్యువెలర్స్ వీడియో చేసుకొని ఇంటికి వచ్చా. అసలు నైట్ 2:30 3 అయిందండి. 3 దాకా నిద్ర లేదు.
ఫుల్ వర్షం, గాలి, దుమ్ము, ఉరుములు, మెరుపులు, బంక.
ఏంటో తెలియని ఒకలాంటి బంక కాదు, భయం, ఒకలాంటి భయం భయంగా ఉంది.
ఏసీ వేసారు, ఫుల్ చలి.
మళ్ళీ ఏసీ వేసారు వీళ్ళు, చల్లగా ఉంటుంది, ముక్కులు మూసుకుపోయాయి.
బెడ్షీట్లు చలి కూడా ఆగలేదు ఇవాళ.
ఒక మాటలో చెప్పాలంటే గందరగోళంగా ఉంది నేను నైట్.
తల దిమ్ముగా ఈ గొంతు వాయిస్ పోయింది వాళ్ళ జలుబు వల్ల, ఏసీ వల్ల. బయట ఒక పక్క వర్షం, ఉరుములు అయినా ఏసీ కావాలి ఆనంద్కైతే.
సో సునీత శారీ గురించి చాలామంది కామెంట్ పెడుతున్నారు. మొన్న కవితక్క వాళ్ళ పెళ్ళికి వేసుకెళ్ళిన చీర గురించి, అది మేము ఎక్కడ తీసుకున్నాము ఏంటి అంటే, అది వచ్చేసి వసుధా కల్చర్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ అండి. తన పేజీ మీకు ఒకసారి ఇక్కడ స్క్రీన్ మీద వేస్తాను, డిస్ప్లే చూడండి. ఆవిడ ద్వారా అక్కడ కొనుక్కున్నాం అనమాట. మీరు ఎవరైనా కొనాలనుకుంటే అక్కడ వెళ్ళి కొనుక్కోవచ్చు. ఇన్స్టాగ్రామ్ పేజ్ ద్వారానే కొన్నాం. ఎప్పుడు కొంటామంటే ప్రమోషన్ అండి, అది తీసుకుంటాం ప్రమోషన్ వైజ్గా అనమాట. కానీ బాగానే ఉంటుంది.
చూపిస్తాను
అది మీకు శారీ తీసి చూపిస్తాను.
నా శారీస్ అడిగారు, నా శారీస్ అడిగారండి, చూపిస్తాను రేపు కానీ ఎల్లుండి కానీ శారీస్
జుట్టు అనను ఇట్లా అనకాను, ఇట్లా ఇట్లా అనను చాలు.
మా మమ్మీ చేయబెడుతుంది.
చూపిస్తాను.
సో ఇంకొంతమంది అండి, మధు వాళ్ళకి మీరు ఎందుకు దూరంగా ఉంటున్నారు అని అంటున్నారు. దానికి క్లియర్గా మీకు ఈరోజు ఎక్స్ప్లెనేషన్ ఇస్తా అండి నేను. ఏం లేదండి, మధు వాళ్ళు యూసఫ్ గూడలో ఉంటారు, మేము వచ్చేసి వనస్థలిపురం ఉన్నాం. మాకు వాళ్ళకి దాదాపుగా ట్రాఫిక్ ఉంటే గంటన్నర అవుతుంది, ట్రాఫిక్ లేకపోతే గంట ప్రయాణం అవుతుంది. దూరంగా ఉండడానికి కారణం మా మధ్య ఎటువంటి గొడవలు అలాంటివి ఏం లేదండి. అలాగే ఆయన సపరేట్ కారు కొనుక్కున్నాడు, దానికి సంబంధం ఏం లేదండి, చెప్తాను. మేము వచ్చేసి నేను ఖమ్మం, వరంగల్, సారీ నేను ఖమ్మం, హన్మకొండ, ఇటు ముకుందా జ్యువెలర్స్ షూట్స్ చేసుకుంటూ ఉండాలండి నేను మంత్లీ 2 times 3 times వెళ్ళి. అలాగే మేము ఫస్ట్లో ఖమ్మంలో ఇల్లు తీసి ఖమ్మంలో ఉన్నాం ఒక 1 ఇయర్ ఖమ్మంలో ఉన్నాం. ఖమ్మంలో 1 ఇయర్ మా సొంత ఇంట్లో ఉన్నాం. మేము ఇల్లు కట్టుకున్నాం కదా, మా సొంత ఇంట్లో ఉన్నాం. ఆ సొంత ఇంట్లో నుంచి ఆ సొంత ఇంట్లో నుంచి ఇక మేము డైరెక్ట్గా ఏమనుకున్నామంటే, వనస్థలిపురం అయితే ఖమ్మంకి రావచ్చు దగ్గర, ఖమ్మంకి దగ్గర, అలాగే వరంగల్కి దగ్గర, అలాగే ఇక్కడ రింగ్ రోడ్డుకి కూడా దగ్గర, షూటింగ్స్ ఉన్నా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఈ ఏరియా బాగుంది పీస్ఫుల్గా అంటే కవితక్క చూసిందనమాట ఫస్ట్ మాకు ఇల్లు. ఇక్కడ ఉన్నాం. ఇక్కడ ఉన్న తర్వాత ఇక్కడ హయత్ నగర్లో అక్కడ ఇళ్ళ ప్లాట్ తీసుకుందాం అనుకున్నాం. తీసుకుందామని వెళ్ళాం. వెళ్తే అక్కడ చూసాం. కానీ అప్పటికి హైడ్రా ఒకటి నడుస్తుంది. నడిచినప్పుడు కొంచెం భయం వేసింది, ఎందుకులే ఇప్పుడు కొన్ని రోజులు ఆగుదామని ఇక్కడ ఆగాం. మధు వాళ్ళు కూడా యాక్చువల్గా ఇటువైపు వస్తానని అన్నారు, అక్కడ నుంచి ఇటువైపు వస్తానని అన్నారు. అన్నారు కదా అని చెప్పేసి నేను సరేలే అని చెప్పేసి ఇక్కడ తీసుకున్నాం. కట్ చేస్తే ఏంటంటే మధు వాళ్ళు ఇప్పుడు కార్ తీసుకున్నారు.
అలాగే వాళ్ళకి సొంత ఇల్లు ఉంది.
మళ్ళీ మళ్ళీ
సొంత ఇల్లు ఉన్నప్పుడు అవసరం లేదు, అవసరం లేదు. సొంత ఇల్లు ఉన్నప్పుడు వాళ్ళ ఇల్లు ఖాళీ చేసి మళ్ళీ ఇక్కడ రావడం ఎందుకు కదా, అందుకని చెప్పేసి మేమన్నా వద్దులేరా, మీ ఇంట్లో మీరే ఉండండి, అప్పుడప్పుడు రావటమే కదా, మళ్ళీ ఎందుకు సొంత ఇల్లు నుంచి మీరు రావటము. ఆల్రెడీ ఖమ్మం వెళ్ళాము, ఖమ్మం నుంచి ఇక్కడికి వచ్చాము, ఖమ్మంలో ఎందుకు ఇల్లు కొనుక్కున్నా తర్వాత చెప్తా అని చెప్పేసి అన్నారు. అందుకని మధు వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉన్నారు, మేము ఇక్కడ ఉన్నాం. జస్ట్ మా మధ్య కొంచెం దూరం ఉందే కానీ మెట్రో ఎక్కి వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఇప్పుడు ఎవ్రీడే అందరం కలుసుకోవడం కుదరదు, ఎందుకంటే ఎవరి స్కూల్స్ వాళ్ళకు ఉన్నాయి. కృష్ణానగర్లో ఉన్నప్పుడు అందరం కలవడానికి అయ్యేది, కానీ ఇప్పుడు అవ్వట్లేదు, అంతే తేడా తప్ప మాకు వాళ్ళకి మధ్య ఎటువంటి గొడవలు లేవు.
ఇంకొకటి
అలాగే ఒక్క నిమిషం సునీత, కారు కొన్నాడు కదండి. కారు కొనడానికి రీజన్ ఏంటంటే మేము వనస్థలిపురంలో ఉంటున్నాం, మధు వాళ్ళు అక్కడ ఉంటున్నారు. వాళ్ళ వాళ్ళ చుట్టాలలో ఏదైనా ఫంక్షన్ అయినా కానీ అప్పుడు మేము అందరం ఒక దగ్గర ఉంటే నా కారు తీసుకుని వెళ్ళిపోయేవాడు. కానీ ఇప్పుడు అన్న అయిపోయిందా, ఇప్పుడేమో ఆయన ఎక్కడికైనా వెళ్ళాలంటే కారు లేదు చేతిలో, ఇంకా ఫ్యామిలీతో వెళ్ళాలంటే ఇబ్బంది కాబట్టి చిన్న కారు తీసుకుందాం అనుకున్నాడు. కానీ నేనేమన్నానంటే పెద్ద కారు తీసుకుంటే ఎలాగో నాకు చిన్న కారు ఉందిరా, పెద్ద కారు తీసుకుంటే అందరికీ బాగుంటుంది కదా అన్నాను. నా సలహా మేరకు పెద్ద కారు అయితే తీసుకోవడం జరిగింది. తీసుకొని అది ఈఎంఐలో అవి పెట్టుకున్నాడు. ఈఎంఐలో పెట్టుకున్నాడు కాబట్టి మళ్ళీ ఇంకా వేరే రెంట్ ఇటు వచ్చి మళ్ళీ ఆ ఈఎంఐలు రెంట్ ఇబ్బంది అవుద్దని సో అక్కడే ఉంటున్నారనమాట. అంతే తప్ప మాకు వాళ్ళకి మధ్య ఎటువంటి గొడవలు అయితే లేవండి, సరేనా అండి. అండ్ ఇంకో విషయం, కొంతమంది ఉమా మీ ఇంటికి వచ్చినప్పుడు పని చేయదు అని కొన్ని కామెంట్స్, మీరు కావాలంటే YDTVలో కొన్ని వీడియోస్లో బ్యాక్ వెళ్ళి చూడండి, ఉమా అలా కూర్చుంటుంది, ఉమా పని చేయదు అని అంటూ ఉంటారు. ఉమా కానీ సునీత కానీ కొన్ని అనుకున్నారండి. వాళ్ళ ఇంటికి ఉమా వాళ్ళ సునీత వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఉమా పని చేయొద్దు వదినా, నువ్వేం చేయకు, అక్కడ ఆల్రెడీ చేసుకుని వస్తావు ఎందుకని ఉమా అంటది. సునీత కూడా ఇక్కడ రాగానే సునీత అంటది, ఉమా నువ్వేం చేయకు, ఇక్కడ కూర్చో, నువ్వేం పని చేయకు, అక్కడ ఆల్రెడీ ఇంట్లో చేసుకుని వస్తావు కదా అని. అలా వాళ్ళు ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకొని అలా అనుకున్నారే తప్ప మా ఇంట్లో తను పని చేయొద్దని రూలు లేదు, మేము ఇంట్లో పని చేయొద్దని రూలేం లేదు. వాళ్ళ ఇంట్లో మేము వంట వీడియో తీసుకొని మేము వీడియో పెట్టుకుంటాము, వాళ్ళు మా ఇంట్లో వీడియో తీసుకొని వాళ్ళు కూడా వంట వీడియో పెట్టుకుంటారు. అంత అలా ఉంటాం మేము. ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఒకే అండర్స్టాండింగ్ మీద ఉంటున్నామండి. సో మా మధ్య ఎటువంటి గొడవలు రాలేదు, ఎటువంటి భేదాభిప్రాయాలు రాలేదు. సో అది మీకు ఒక క్లియరిటీ ఇచ్చాను. అండ్ ఖమ్మంలో ఇల్లు ఎందుకు కొన్నారో, ఆ ఇల్లు ఉందా లేదా అని అడుగుతారు కొందరు. ఖమ్మంలో ఇల్లు ఉందండి, అక్కడే నేను షార్ట్ ఫిల్మ్స్ అవి చేసుకుని వస్తాను. కాకపోతే కొంచెం ఆ చెట్లు అవి తీసేసి కొంచెం మార్పు అయితే చేశాము. హైదరాబాద్లో ఇల్లు కొన్నా కానీ అది మేము లోన్ మీద తీసుకున్నాం, ఇక్కడ కూడా లోన్ మీద ఒక ఇల్లు తీసుకున్న ఆలోచన అయితే ఉన్నాం. ఓకేనా? ఇప్పుడు మీకు సారీ చూపిస్తాను, చెప్పు.
ఇంకొకటేమో మదన్నే వాళ్ళ ఇంటి దగ్గర
ఆగు, మైక్ ఇస్తా, మైక్ ఇస్తా. పాజ్ నొక్కమ్మా.
హ్మ్.
ఇంకొకటేమో మదన్నే వాళ్ళ ఇంటి దగ్గర ఇల్లు చూసాము. 1 మంత్ వరకు మొత్తం ఇల్లులే, 1 మంత్ వరకు ఇల్లులు ఎక్కడైనా ఉన్నాయా ఉన్నాయా అని చూస్తే 30,000కి తక్కువలో లేవు.
మైక్ టచ్ చేయకూడదు.
అవి కూడా పాత ఇల్లులు ఉన్నాయంట. మళ్ళీ స్కూల్కి కాలేజీలకి కొంచెం దూరంగా ఉంది.
కార్ పార్కింగ్ సరి లేదు.
మళ్ళీ కార్ పార్కింగ్ లేదు. మళ్ళీ నేను ఆటో బుక్ చేసుకొని అన్నని దింపి రావాలి, యోధాన్ని దింపి రావాలి. 30,000 రెంట్ కట్టుకుంటూ మళ్ళీ ఆటోలకు ఛార్జీలు పెట్టడం ఎందుకు అని చెప్పేసి నేను ఇక అటు వద్దులే అంత రేటు పెట్టడం బదులు ఇక్కడ మనకి 16,000లో మాకు ఇక్కడ ఈ కార్ పార్కింగ్ ఉంది, బండి పార్కింగ్ ఉంది, వాటర్ బోర్ అన్నీ ఉన్నవి. సో ఇల్లు బాగుంది, ఇటు స్కూల్ దగ్గరలో ఉంది, కాలేజీ దగ్గరలో ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్నాము. 30,000 పెడుతూ మళ్ళీ నేను డైలీ 300 ఆటోలకు పెట్టాలంటే ఎంత అవుతుంది? మినిమం 40,000 అవుతుంది నెల వచ్చేసరికి. అవన్నీ ఎందుకు ఖర్చులు తగ్గించుకున్నామని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఇక్కడ ఉన్నాము. మళ్ళీ వారం వారం ఖమ్మం వెళ్ళాలి, హన్మకొండ వెళ్ళాలి, కొత్తపేట వెళ్ళాలి కాబట్టి ఇక్కడైతే మనకి దగ్గరలో ఉండదని చెప్పేసి ఈ ఉద్దేశంతోనే ఉన్నాం. మదర్నే వాళ్ళకి మేము ఏం గొడవ పెట్టుకోలేదు, ఎటువంటి మాకు గొడవలు అయితే లేవు, మేమందరం బాగానే ఉన్నాం.
ఇది
ఇది వచ్చేసి యోధా బర్త్డే రోజు కట్టుకున్నాను. మళ్ళీ మొన్న సిత్తు పెళ్లి రోజు కట్టుకున్నా.
సో ఇదిగోండి సారీ. ఇది
ఐరన్ చేపియాలి, పిండేసి అక్కడ పెట్టేసాను అనమాట. లైట్ వెయిట్గా చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుందండి, కలర్ఫుల్గా ఉంది కెమెరాలోనైతే. Yellow and maroon.
so Brown చాక్లెట్ మెరూన్ లాగా ఉంటుంది ఇదన్నమాట.
Blouse కూడా తనే కుట్టింది, బ్లౌజ్ కూడా తనే కుట్టింది. వసుదానే నాకు బోట్ నెక్తో కుట్టించి ఇచ్చింది అనమాట.
ఎస్,
చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీ వచ్చేసి 3000 అంట.
ఎంతో అయిందని గుర్తు.
నాకైతే ప్రమోషన్కి ఇచ్చారండి.
ప్రమోషన్కి ఇచ్చారండి. కాకపోతే మేము కొన్నానే చెప్తాము, ప్రమోషన్స్ ఏం కానీ కొన్నామని చెప్పుకుంటాము. బాగుంటేనే చేస్తాను నేను, బాగాలేకపోతే నేను చేయనని చెప్పేస్తాను.
చాలామంది బాగుందన్నారు. Thank you so much అండి.
తీసుకున్నామని చెప్తాను నేను. ఓకే,
కావాలంటే నెంబర్ ఇస్తారు కదా వస్తా. ఇది వచ్చేసి అన్నను బర్త్డే రోజు కట్టుకున్నాను. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది అక్క, కాటన్ శారీ అన్నారు. ఇది ఖమ్మంలో కొన్నాం. ఇది కొని 3 సంవత్సరాలు అవుతుంది. ఇది వచ్చేసి 700 పడింది ఖమ్మంలో నేను కొనుక్కున్నప్పుడు. మా మావయ్య గారి సంవత్సరం అప్పుడు కొనుక్కున్నాను నేను, మా తోటి కోడలు సేమ్ ఒక శారీ కొనుక్కున్నాం మేము.
ఓకేనా అండి, ఇదన్నమాట. అండ్ నాకు సో ఇదన్నమాట అండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మా మధ్య ఎటువంటి డబ్బు మధ్య గొడవ కానీ ఎటువంటి వివాదాలు కానీ రావు కూడా, లైఫ్ లాంగ్ రావండి. ఎందుకంటే
ఇంకొకటి ఏంటంటే పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారండి. ఎటన్నా వెళ్ళాలంటే ఒకరి మీద ఒకరు కూర్చోబెట్టుకొని మా కార్లో వెళ్ళాలంటే మాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. కొనేదేదో కొంచెం పెద్దది కొంటే అందరం ఫ్రీగా కూర్చొని ఎంత దూరమైనా జర్నీ చేయొచ్చు అనుకొని మదర్ని ఆ ఉద్దేశంతోనే పెద్ద కారు కొన్నారు.
ఓకేనా అండి, thank you so much అండి. మా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, నమస్కారం. తనకి సంబంధించిన డీటెయిల్స్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. Thank you.